ఏమిటండి, ఏమైంది అక్కకి?
ఏం లేదు, చిన్న దెబ్బ తగిలింది.
సూర్య, ప్లీజ్ నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు, ప్లీజ్.
ఒంట్లో ఎలా ఉందక్క?
బానే ఉంది. అవును, ఈ చీర సూర్య అప్పుడప్పుడు నా కోసం తెచ్చిందనుకుంటా.
అవునక్క, అప్పుడు నీకు నచ్చలేదని నాకు ఇచ్చేసా.
అవును, నీకిచ్చిన తర్వాతే తెలిసింది దీని విలువేమిటో. ఆలోచిస్తుంటే ఇది నీకంటే కూడా నాకే బాగుంటుందనిపిస్తుంది. నాకిచ్చి.
ఇది నేను కట్టుకున్నదక్క.
పర్వాలేదులే,
ఈ పాత చీర నీకెందుకు? కావాలంటే నీకు కొత్త చీర తెప్పిస్తా.
అదేదో నువ్వే కట్టుకుని నాకు నచ్చింది నాకిచ్చే.
Ooha, బటన్ ఊడిపోయింది, సూది దారం తీసురా. ఇదేంటి నువ్వు వచ్చావు? ఊహేది?
అదేదో పనిలో ఉన్నట్టుంది, నేను కుడతానులే.
ఈ చీర
ఒకప్పుడు నేను కట్టుకోవాలని నువ్వెంతో ప్రేమగా తెచ్చింది నాకు బాగుంది కదూ.
చాలా బాగుంది. ఏ గుచ్చుకుంటుంది.
నీ గుండెల్లో గుచ్చుకుంటే నాకేగా నొప్పి,
అదేంటి?
నీ గుండెల్లో ఉంది నేనేగా.
అలా
నేను జాబిల్ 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 నాగేశ్వరరావు మాట్లాడుతున్నానండి. అక్కడ జాక్సన్ గారు ఉన్నారండి.
ఈడు మళ్ళీ లైన్లోకి వచ్చాడేంటి? జాక్సనా? జాక్సన్ కౌన్ హై బేటా? మేరా నామ్ బొక్కాడియా హై.
బొక్కాడియా? ఇదేంటిది, ఈ హిందీ వాళ్ళ లైన్లోకి ఎలా వచ్చాడు?
అలా
హలో ఉండండి ఉండండి ఉండండి. హలో, my Nageswararao bath కర్తా who. వహా వహా జాక్సన్ హై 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 నా?
ఇంతలోనే హిందీ నేర్చేసుకున్నట్టున్నాడే. యారు పేசுறதே? నాను కుంభకోణం చిదంబరం పేசுరా.
కుంభకోణం చిదంబరమా? అయ్యి బాబోయ్, ఈ అరవడు మళ్ళీ లైలకల వచ్చాడు. చూడు చిదంబరం, ఇప్పుడే చెప్పొచ్చేది ఏంటంటే అక్కడ మైసూర్ జాక్సన్ ఉన్నాడా? జాక్సన్ జాక్సన్
இல்லப்பா, எனக்கு தெலுங்கு தெரியாது, தமிழ்ல சொல்லு.
తమిళ్లో సొల్లనా? తమిళ్లో ఎలా సొల్లను రా? ఓరే నాయను,
சொல்லலன்னா போன் வச்சுக்கோங்க.
చెప్తా.
పాస్పోర్ట్ ఈ ఆల్బమ్ కాస్త లోపల పెట్టు.
ఎస్.
హలో,
నాను నాగేశ్వరరావు పేసరా. చూడు చిదంబరం, అంగే మైసూర్ జాక్సన్ ఇరికారేమో కొంచెం పారు.
ఓరి రమ్మకడుపు మాడా, తమిళ కూడా నేర్చేసుకున్నాడే. ఒరే పాస్పోర్టు నాగేశ్వరరావు, నీ నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు బాగే.
దండమే ఖణో లఖవరో చల్లనమే పచ్చిమిరపకాయ దేవరు అమ్మాకి బోలరు ఆల్సన్ సేకరే జలకోడి సక్కు అలకోడి సరు నీసి కిసిమాలి గండిసలు గండు మచ్చల కోడి గారాల బొచ్చు.
ఓరి నాయను, ఇదే భాష?
Just don't see the reason why K K they came all of America to see the people nonsense, you just stupid and scoundrels. I just don't like, and that, that's a kabaddi kabaddi reason. They would take keep the phone there.
వామ్మో, ఈ భాష అంటారే?
ಅಲ್ಲಿಂದ ಇಲ್ಲಿ ಬಂದ್ಬಿಟ್ಟು ಇಲ್ಲಿಂದ ಅಲ್ಲಿ ಹೋಗ್ಬಿಟ್ಟು ಎಷ್ಟು ಕೆಲಸ ಮಾಡಿದ್ರು ನನಗೇನೆ ಅಷ್ಟು ಅಭ್ಯಾಸ ಇಲ್ಲ ರೀ. ಒಂದೇ ಸಲ ಹೇಳ್ತೀನಿ, ಕೇಳಿದ್ರೆ ಕೇಳಬೇಕು, ಇಲ್ಲ ಬಿಟ್ಬಿಡಿ. ನನಗೇನು ಅಷ್ಟು ಅಭ್ಯಾಸ ಇಲ್ಲ, ಒಂದೇ ಸಲ ಹೇಳ್ತೀನಿ, ಇಲ್ಲಾಂದ್ರೆ ಬಿಟ್ಬಿಡಿ, ನಮ್ಗೇನು ಇಷ್ಟ ಇಲ್ಲ, ಬಿಟ್ಬಿಡಿ.
నీకు దండం పెడతానా రే? అయ్యి బాబోయ్, ఏంట్రా అప్పుడు అప్పుడు ఏంట్రా?
ತಕ್ಕಿಲ್ ತಿಬಿಲ್ಟಾಲಿ ತುಕ್ಕಿಲ್ಟಾಲ್ ತಪ್ಪಲ್ಟೋ
అయ్యో, ఈ భాష అయ్యో అయ్యో ఏంట్రా ఈ భాష ఏంట్రా? అయ్యో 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 అయ్యో.
సారీ, నువ్వు వచ్చేసావా? నా బాత్రూంలో షవర్ పనిచేయటం లేదు, అందుకని.
It's okay.
Thank you సూర్య, వస్తాను.
Ooha, నువ్వు రమ్య బాత్రూంలో షవర్ పని చేయట్లేదంట, అందుకని.
ఏంటి చెక్ చేస్తున్నావు? షవర్ పనిచేయటం లేదని కథ చెప్పాడా సూర్య? ఎంతైనా రైటర్ కదా, చిలిపి.
Ooha, త్వరగా టిఫిన్ పెట్టి ఆఫీస్కి వెళ్ళాలి.
నువ్వు లోపల పని ఏదైనా ఉంటే చూసుకో, నేను వడ్డిస్తాను.
సూర్యగారు, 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 హడావుడంటారేంటండి, పంచాయతీ తడిచిపోతుంటాను.
ఏమిటయ్యా హడావుడి? ఏమైంది?
ఏమైందంటారేంటండి, నన్ను నా ప్రశ్న బాంబులు పెట్టి పేల్ చేస్తామని కడప నుంచి ఫోన్లు, వైజాగ్ నుంచి హైజాక్ చేస్తామని, బెజవాడ నుంచి మద్దలు చేస్తామని, పాలకొల్లు నుంచి పెట్రోల్ పోస్తామని, నెల్లూరు నుంచి నరికేస్తామని, హైదరాబాద్ నుంచి యాసిడ్ పోస్తామని, బెదిరింపుల మీద బెదిరింపులు, ఉత్తరాల మీద ఉత్తరాలు, టెలిగ్రాముల మీద టెలిగ్రాములు. నన్ను నా ప్రశ్న కాపాడండి బాబు, మీకు దండం పెడతాను.
నేనేం చేయాలి?
నా పత్రికో సీరియల్ రాయాలండి, లేకపోతే మీ అభిమానులు బాంబులు యాసిడ్లు పోసి నన్ను లేపేస్తారండి బాబు.
సరే రాస్తాలే.
అమ్మయ్యా, బతికించారండి బాబు, మీ మేలు జన్మలో మర్చిపోనండి. ఏమండి ఏమండి తమరు ఏమనుకోనంటే ఆ సీరియల్కి టైటిల్ చెప్పేస్తే పబ్లిసిటీ ఇచ్చేసి తమరు అభిమానులు సంతోష పెట్టుకుంటాను బాబు.
టైటిల్ Ayanaki Iddaru.
ఆయనకిద్దరా? ఏంటి పిల్లలాండి?
కాదు, ఒక మగవాడికి ఇద్దరు ఆడవాళ్ళు.
ఏంటంటే ఒక మగవాడికి ఇద్దరు ఆడవాళ్ళ?
అవును, ఒక అమ్మాయి ప్రేమించింది, మరో అమ్మాయి పెళ్లి చేసుకుంది.
ఆయనకిద్దరంటే ఇదండి, అదిరిపోయిందండి బాబు. ఫ్యామిలీ సెంటిమెంట్ అనమాట అండి. ఈ దెబ్బతో నా పత్రిక ఓ ఎక్కడికో వెళ్ళిపోతండి. ఇప్పుడే అనౌన్స్మెంట్ ఇచ్చేసుకుంటానండి, వస్తానండి.
Ayanaki Iddaru అని టైటిల్ పెట్టారంటే ఈయన ఆయన, ఈ ఇద్దరు ఆ ఇద్దరు అన్నమాట.
అందాలమ్మో అందాలోయ్ చందాలమ్మో చందాలోయ్ అందం సందం నాకే సొంతం కావాలోయ్ ఓయ్ ఓయ్.
సందళ్ళమ్మో సందళ్ళు సందే అందం పందిళ్ళు బుగ్గ సిగ్గిపోయి ముద్దే కోరిందోయ్.
చెంత చేరుమా శృంగార శిల్పమా,
చేరదీయుమా ఒడి చేర్చేలుమా
ఓయ్ చమ్మా చక్కా పక్కల్లో చక్కని చుక్కా చిక్కాలమ్మో. అందాలమ్మో అందాలోయ్ చందాలమ్మో చందాలోయ్.
బుగ్గ సిగ్గిపోయి ముద్దే కోరిందోయ్.
పద పదమను తొందర్లో పడుచుల ఎద మద్దెళ్ళు, దరువులు పడు తాళంలో తకధిం ధిం మోగేనా.
తహతహ పడు తమకల్లో సరసపు సిరిగమకల్లో మెలికలు పడు ప్రేమల్లో పరువాలే దక్కేనా.
ఇదే ప్రేమ యోగం ఏదో కామయాగం, వరించాని తరించాని తరగని సొగసుల చిలిపి వయారి. అందాలమ్మో అందాలోయ్ చందాలమ్మో చందాలోయ్.
బుగ్గ సిగ్గిపోయి ముద్దే కోరిందోయ్ హాయ్ హాయ్. రసికుడి రసలీలల్లో పసగల కసి వేళల్లో మిసమిసమను పరువల్లో తాపాలే రేగేనా.
ఓ జల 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 జాజుల్లో జిగి బిగి జిగి మోజుల్లో సెగలగసిన తపనల్లో తరుణాలే జారేనా.
పదే పదే మోహం పెదాలలో దాహం మదించాలి లయించాలి కుదిరిన పరువమే అదిరిపడాలి.
అందాలమ్మో అందాలోయ్ చందాలమ్మో చందాలోయ్.
బుక్క సిగ్గిపోయి ముద్దే కోరిందోయ్ హాయ్ హాయ్.
ఓయ్ చంత చేరుమా శృంగార శిల్పమా,
చేరదీయుమా ఒడి చేర్చేలుమా.
ఓయ్ చమ్మా చక్కా పక్కల్లో దక్కని చుక్కా చిక్కాలమ్మో.
మో.